కేరళ రాష్ట్రానికి చెందిన నిమిష ప్రియ అనే నర్సుకి 2017 సంవత్సరంలో యమన్ దేశపు ఒక పౌరుని హత్య చేసిన కేసులో మరణశిక్ష విధించబడింది. జూలై 16 అంటే రేపు నిమిషప్రియకి మరణశిక్ష అమలు చేయాలి. రేపు నిమిషప్రియకి మరణశిక్ష అమలవుతుందా లేదా అని భారతదేశ ప్రజలందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఈ టైంలో ఒక శుభవార్త తెలిసిందే. అదేంటంటే, భారత విదేశాంగ శాఖ జరిపిన సంప్రదింపుల ఫలితంగా మాకు బ్లడ్ మనీ ఇవ్వడానికి కొన్ని రోజుల టైం కావాలని అడగడంతో యమన్ ప్రభుత్వం రేపు జరగాల్సిన నిమిష ప్రియ మరణశిక్షని వాయిదా వేసింది. షరియత్ చట్ట ప్రకారం బాధిత కుటుంబానికి బ్లడ్ మనీ అంటే కొన్ని కోట్ల రూపాయలు, 7 కోట్లు 8 కోట్ల రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. బాధిత కుటుంబం ఆ రూపాయలు తీసుకోవడానికి రెడీ అయితే నిమిషప్రియకి ఇక మరణశిక్ష అమలు కాదు. మరి భారతదేశపు విదేశాంగ శాఖ జరుపుతున్న సంప్రదింపులు సత్ఫలితాలు ఇవ్వాలని, జయప్రదం కావాలని మనం అందరం కోరుకుందాం. ఇది ఒక రకంగా నిమిష ప్రియ కుటుంబానికే కాక భారతదేశానికి అంతటికీ ఒక శుభవార్త లాంటిది.